స్తాం విశ్వరూపా బసవో వదంతే స్థానా మంత్రే సమూర్ఛందుహాన ధేనుర్వాగస్మానపశుస్తుదైత అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవ ప్రథమ దివసే బాలా త్రిపుర సుందరీ దేవి ఆరాధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శుభ ముహూర్త కాలే సూర్యాధీనాం రుద్రాస్మహం వై నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నో అస్తు. అనురాధాన విషావర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాः. గంగణాధిపతయే నమో నమః. ఓం నమః సదసే నమః సదస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో ధివే నమః ప్రభువే. సప్రదసభాం మే గోపాయ ఏత సభ్యా సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురూపాం సదాం సర్వేభ్యో మహేశ్వరేభ్యో భక్త మహాజనేభ్యో నమో నమః. గంగణాధిపతయే నమో నమః. కలశదేవతాయై నమో నమః. మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు అక్కడ గణపతి దగ్గర ఉన్నటువంటి ప్రధాన కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. గంగణాధిపతయే నమో నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆచమ్య ప్రాణానాచమ్య.
శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. మనము దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మనము ఈరోజు చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో మనము ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు దుర్గాదేవి స్వరూపిణిని శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మనం ఆరాధన చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ శరన్నవరాత్రులు అంటే ఈ 9 రాత్రులు కూడా అమ్మవారు మనం విజయవాడ కనకదుర్గాదేవి దేవస్థానంలో అమ్మవారు ఏ విధంగా అయితే ఏ రూపంలో అక్కడ పూజలు అందుకుంటూ ఉంటుందో, మన గ్రామంలో కూడా మనం పెట్టుకున్నటువంటి విగ్రహం ఏదైతే ఉందో మొదటి రోజు పూజలో భాగంగా ఈ రోజు అమ్మవారు అక్కడ కొండపైన ఇంద్రకీలాద్రి కొండపైన బాలా త్రిపుర సుందరీ దేవిగా ఏ విధంగా అయితే పూజలు అందుకున్నదో, ఇక్కడ కూడా మన చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో కూడా మనం ప్రతిష్ఠించుకున్నటువంటి దుర్గాదేవి స్వరూపిణి ఈరోజు ప్రథమ దివస పూజ భాగంగా బాలా త్రిపుర సుందరి దేవిగా మన చేత పూజలు అందుకుంటూ ఉన్నదన్నమాట. అదేవిధంగా ప్రతిరోజు కూడా నవరాత్రుల్లో భాగంగా మిగిలిన 8 రాత్రుల్లో కూడా అమ్మవారు ప్రతిరోజు కూడా ఒక్కొక్క అవతారములు ఒక్కొక్క రంగు అలంకరణ చీరలో భాగంగా అమ్మవారు మనకు ఆశీర్వాదం ఇస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా అమ్మవారికి మనము పూజలు చేస్తూ ఉంటాం అన్నమాట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆ విధంగా అమ్మవారు సర్వశక్తి స్వరూపిణి, నవదుర్గా స్వరూపిణి అయినటువంటి అమ్మవారు కూడా పూజలో పాలు పంచుకున్నందుకు, అందరూ పూజలో భాగమైనందుకు అందరికీ కూడా తప్పకుండా అనుగ్రహ ఆశీర్వాదం అందిస్తుంది. స్వస్తి.